నిజమా కాదా? నిజమా కాదండి? సో 100% నిజమండి. సో ఇక్కడ మనం పని చేయాలి కానీ ఇక్కడ వచ్చిన ఆదాయము మరి ఎక్కడా రాదు. అర్థమైందా సార్? సో ఇది మూడో ఇన్కమ్ అనమాట. సో ఈ రకంగా మనం ముందుకు వెళ్తాం. అలాగే మనకి అవార్డ్స్ అండ్ రివార్డ్స్, మనకి టైం టు టైమ్స్ మనకి అవార్డ్స్ కూడా వస్తుంటాయి. మంచి పెర్ఫార్మెన్స్, మంచి లీడర్స్ కి. సార్ సౌండ్ ఎక్కువ వస్తుందా? Right right okay. So ఇక్కడ మనకి అవార్డ్స్ అండ్ రివార్డ్స్ అనేది మనకి ఇక్కడ వస్తుంటాయి అనమాట. అలాగే మనకి నెక్స్ట్ దూరం పెట్టారు. సో అలాగే మనకి వెకేషన్స్, మనకి చాలా మందికి సార్ లీడర్షిప్ బోనస్ అంటే ఏంటి అంటున్నాం కదండి. Welcome sir, welcome. So leadership bonus అంటే ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఒక చిన్న క్లారిటీ ఇస్తానండి. ఒకసారి ఆపండి. సో
తీసుకుందామండి. ఇప్పుడు మనం బాహుబలి సినిమా చూసామండి. ఇప్పుడు ఇంకో సినిమా చూడటం అంత బాగోదేమో, ఎందుకంటే ఫెయిల్ అవుతుంది ఇంకో సినిమా తీస్తే ఎమ్మటే. అందుకనే నేను ఏం మాట్లాడుకోవాలని అనుకోవట్లేదు.